జస్ట్ ఇంకో పదేళ్ళు, పదేళ్లలో ప్రపంచం మొత్తం అణుయుద్ధం రాబోతోంది. రోజుల్లోనే ప్రపంచం నాశనం కాబోతోంది. ఎలాన్ మస్క్ చేసిన ఈ ట్వీట్ ఇప్పుడు ప్రపంచం మొత్తాన్ని వణికిస్తోంది. ఇంతకీ ఏం జరిగిందంటే, హంటర్ యాష్ అనే ఓ ఎక్స్ యూజర్ nuclear weapons అనేవి వరల్డ్ పవర్స్ మధ్య వార్ని, వార్ డేంజర్ని అడ్డుకుంటాయని ఇప్పుడున్న గవర్నమెంట్స్ పిచ్చిగా నమ్ముతున్నాయి. అందుకే ఆ ప్రభుత్వాలపై అభివృద్ధి కోసం బయట నుంచి ఎలాంటి ఒత్తిడి ఉండదు అని రాసుకొచ్చాడు. దీనికి ఎలాన్ మస్క్ బదులిస్తూ యుద్ధం ఖచ్చితంగా జరుగుతుందన్నాడు. యుద్ధం అనివార్యం, మహా అయితే ఐదు పదేళ్లలో ఇది జరుగుతుంది అని మస్క్ ఇచ్చిన రిప్లై ఇప్పుడు వైరల్ అవుతోంది. ఈ కామెంట్స్ పై మస్క్ ఎలాంటి వివరణ ఇవ్వలేదు.
శాస్త్రి బామ.
ఇది మా ఊర్లో ఫేమస్ అన్నా. ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా ఉపశమనం.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు ఐదు రూపాయల ప్యాక్ లో కూడా.
యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఏర్పాటు చేసిన డోజ్ శాఖలో పనిచేసిన మస్క్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు అందరికీ ఆందోళన కలిగిస్తోంది. ఇక యుద్ధం జరుగుతోందంటూ మస్క్ చేసిన వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాలని కొందరు యూజర్లు గ్రోక్ను అడగ్గా, అది కూడా ఎలాన్ మస్క్ తన పోస్ట్కు సంబంధించి ఎలాంటి వివరాలు వెల్లడించలేదని, అందువల్ల తాను దానిపై ఎలాంటి వివరణ ఇవ్వలేనని చెప్పింది. కానీ గతంలో మస్క్ చేసిన కొన్ని పోస్టుల ఆధారంగా సామూహిక వలసలు, రాజకీయ కారణాల వల్ల యూరప్, యూకేల్లో అంతర్యుద్ధం జరగొచ్చనేది మస్క్ ఉద్దేశమని గ్రోక్ అంచనా వేసింది. దీంతోపాటు తైవాన్ విషయంలో యూఎస్ చైనా మధ్య పెరుగుతున్న వివాదం, ఆల్రెడీ ఉక్రెయిన్ రష్యా మధ్య జరుగుతున్న యుద్ధం, ఇవన్నీ కలిసి మరో ఐదు పదేళ్లలో ప్రపంచ యుద్ధంగా మారే ఛాన్సులు ఉన్నాయనే ఉద్దేశంతోనే మస్క్ ఈ రిప్లై ఇచ్చి ఉండొచ్చని చెప్పుకొచ్చింది గ్రోక్. ఏది ఏమైనా ప్రపంచ కుబేరుడు, అమెరికన్ గవర్నమెంట్లో కీలక వ్యక్తిగా ఉన్న మస్క్ ప్రపంచ యుద్ధాల గురించి, అందులోనూ ముఖ్యంగా అణుయుద్ధం గురించి, అణుయుద్ధం తప్పదంటూ చేసిన కామెంట్స్ ఇప్పుడు ప్రపంచం మొత్తాన్ని కలవరపెడుతుంది. మరి మీరేమంటారు? నిజంగానే ఐదు పదేళ్లలో అణుయుద్ధం రావచ్చంటారా? కామెంట్ చేసి చెప్పండి.